వెల్కమ్ ఇటీవల కురిసిన వర్షాలకు మార్కపురం చెరువు పూర్తిగా నిండి రెండు అలుగులు పార్చున్న సందర్భంగా ఈ రోజు మార్కపురం శాసనసభ్యులు కంతుల నారాయణ రెడ్డి అలుగు వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి జలహారతి ఇచ్చారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చాలా సంవత్సరంలో తర్వాత చెరువు అలుగు ప్రవహించడం సంతోషకరమని దీంతో కిందనున్న బోడపాడు చెరువును పూర్తిగా నీటితో నింపడానికి అవకాశం ఏర్పడిందని రెండు అలుగులలో ఒక అలుగును మూసివేసి తద్వారా బోడపాడు చెరువును పూర్తిగా నీటితో నింపుతామని దీంతో ఈ ప్రాంతంలో డీప్ బోర్లు నీటితో రీఛార్జ్ అవుతాయని ఇది ఎంతో సంతోషదాయకమని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇంచార్జ్ చీమణి కాశీనాథ్ బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు జనసేన సయ్యద్ సాదేక్ నీటి సంఘం చైర్మన్ డగ్గుల శ్రీనివాసరెడ్డి మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు jam jatuh seperti antar palakan Om, Shanti, Shanti, Shanti hi, sarve jana, suci no, bhavantu, loka samasta, suci no, Om, Shanti, Shanti hi, Sri Ganga, Dewata.

હો મહાદેવ ચદ્વે વિષ્ણુપતનો લ્મી પ્રચોદયા મહે વિષ્ણુપત લ્મી પ્રચોદયાન વિદે કન્યાકુમારી દેવી તો દુઃખી પ્રચોયાતું હીણવાણ વિહે બ્રહ્મપત્ તો હંસ પ્રચોયા તો ગંગદેવતા પ્રચોદયાતું સુવર્ણ દિવમ મંત્રપુષ સમાર્પયા કાંચ પાન્માંતર પૂતની ચાની તાની પ્રસદે પદે પદે પાપો અહં પાપર્મ પામ પાપસં ઉભાયાદેવ ఈరోజు మా మార్కాపురం ప్రజలందరికీ కూడా సంతోషించే చాలా సంవత్సరాల తర్వాత మా ఊరు చెరువు యొక్క అలుగు అనేది ఈరోజు పారుతా ఉంది మా ఊరు చెరువు అలుగు పారుతుంది అని అంటే ఈ ప్రాంత ప్రజలకు ఇంకా రెండు సంవత్సరాల వరకు బోర్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం ధైర్యం అందుకనే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు సమస్యలు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో చెరువు నింపాలని చెప్పి ఓ పక్క మా శ్రేణులు మరో అధికారులు అందరి సహకారంతో ఆ కాలువల్ని రిపేర్లు చేయించడం కాలువలు ఎమ్మెంట్ ఉన్నటువంటి కంప బిగించడం ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు చెరువుని అయితే నింపడం జరిగింది మా తరఫున అధికారులకు శ్రేణులకు పనిచేసినటువంటి కష్టపడి పనిచేసే శ్రేణులందరికీ కూడా అందరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం అయితే ఈరోజు ఈ యొక్క ఏదైతే అలుగు పారుతుందో ఈ అలుగు పారటం వల్ల వచ్చేటువంటి నీటి వల్ల బోడపాడు అని పక్కన ఉన్నటువంటి గ్రామంలో బోడపాడు చెరువు నిండాల్సిన పరిస్థితి అయితే ఆ చెరువును కూడా నింపాల అన్న ఉద్దేశంతో ఈ మార్కా ఉన్నటువంటి రెండు అలుగులలో ఒక అలుగును కొద్దిగా ఇసుక బస్తాలేసి వాటర్ కంట్రోల్ చేసి ఆ యొక్క వేస్ట్ గా పోతున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఈ యొక్క బోడపాటి చెరువు నింపేదానికి మళ్లించమని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం ఒక వారం పది రోజుల లోపల ఆ చెరువు కూడా నిండిపోతుంది ఈ రెండు చెరువులు నేడితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ఉన్నటువంటి ఇరవై పాతి గ్రామాలకు వాటర్ సౌకర్యం కానీ బోర్ల బోర్ల నుంచి వచ్చేటువంటి వాటర్ సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అందుకనే ఎందుకంటే గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాటర్ సమస్య మీద నీటి సమస్య మీద ఎన్ని రకాలుగా పోరాడాము ఎన్ని రకాలుగా కష్టపడ్డాము ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళ సమస్య లేకుండా చేయాలో చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాం అయితే ఇక్కడ ప్రజలు పడినటువంటి కష్టాలు అన్ని కూడా చూసాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు చెరువులు అలాగే వేములకోట చెరువు ఈ మూడు చెరువులు కానీ ఉండే మాటది చుట్టుపక్కల ఈ మార్కాపురం మండలం తల్లువాడు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల అన్నిటికి కూడా వాటర్ సౌకర్యం అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది అందుకనే ఈ రకంగా మేము ఈ ప్రయత్నం ద్వారా కష్టపడి అందరం కూడా ఆ చెరువులు నింపాలన్న ప్రయత్నంతో ముందుకు పోతా